కాసేపట్లో హైదరాబాద్ దద్దరిల్లబోతుంది. ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్స్కి అయితే ఈరోజు రిజల్ట్స్ అయితే ఖరారవ్వడం అయితే జరుగుతుంది. మరికొన్ని గంటల్లో అయితే రిజల్ట్స్ అయితే మనకు రావడం అయితే జరుగుతుంది. మరి అసలు చూడాలి ఏ విధంగా అసలు రిజల్ట్స్ అనేవి జరుగుతున్నాయి, ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేద్దాము. సో ఆల్మోస్ట్ ప్రస్తుతం మనం ఇక్కడ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం వద్ద ఉన్నాము. ఒక్కసారి మనం చూడొచ్చు, ఈటీవీ స్క్రీన్ పైన ఆ రిజల్ట్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ముఖ్యంగా ఇందులో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు అయితే ఇప్పుడు ముగియపోవడం అయితే జరిగింది. ఈ బ్యాలెట్కు సంబంధించి మొత్తం 101 మంది హోమ్ ఓటింగ్ చేశారు. వీరిలో కాంగ్రెస్ అభ్యర్థి naveen yadav 42 మంది ఓటు వేశారు. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకైతే 39 ఓట్లు వేయడం అయితే జరిగింది. అయితే లంకల దీపక్ రెడ్డి ఎవరైతే bjp అభ్యర్థి ఉన్నారో ఆయనకైతే 11 ఓట్లు అయితే లెక్క రావడం అయితే జరిగింది. మరి చూడాలి అసలు నెక్స్ట్ రౌండ్కి ఏ విధంగా ఉంటుందనేది. ప్రస్తుతం ఈ రౌండ్లో అయితే పోస్ట్ బ్యాలెట్ రౌండ్లో అయితే ముఖ్యంగా naveen yadav అయితే ఎక్కువ మెజారిటీ ఉన్నట్టు కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి అయితే తెలుస్తుంది. మరి అసలు చూడాలి నెక్స్ట్ రౌండ్లో అసలు కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, bjp కావచ్చు, ఈ మూడు పార్టీలు ఏ విధంగా ముందుకు పోతాయి, అసలు రిజల్ట్ అనేది ఏ విధంగా రాబోతుంది అనేది కూడా ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. వీడియో అజయ్ శ్వేత గంగాధర్, హిట్ టీవీ, యూసఫ్ కూడా.